హోటల్ రూంలో ఉన్న సాగర్ ఫోన్ రింగ్ అవ్వడంతో దాన్ని చేతిలోకి తీసుకున్న సాగర్ ఎదురుగా ఉన్న అందరి వైపు చూసి, ఈ కాల్ ఎవరికోసం వస్తుందో గెస్ చేయండి అని అడిగాడు. ఫ్లోర్పై మోకాళ్లపై నిల్చొని ఉన్న కులదీప్తో సహా మిగతా అందరూ కాల్ చేసింది ఎవరా అని గుటకలు మింగుతూ సాగర్ వైపు భయంగా చూస్తున్నారు. ఇప్పటికే గౌతమ్, జాఫర్ ఖాద్రీల రిక్వెస్ట్లను తోసి పుచ్చడంతో ఇక మిగిలింది అరుణ్ ఫ్యామిలీ మాత్రమే అని వాళ్లే కాల్ చేసి ఉంటారని ఊహించారు. అప్పుడే ఆ హాల్ డోర్ తీసుకొని ఒక వ్యక్తిని పట్టుకొని వచ్చారు సాగర్ మనుషులు. అతను మత్తుగా తూలుతూ నిలబడలేనట్లుగా వాలిపోతూ ఉండడంతో సాగర్ తన మనుషుల వైపు ప్రశ్నార్థకంగా చూశాడు. మీరు తీసుకురమ్మని చెప్పిన అరుణ్ ఇతనే సార్, ఫుల్గా తాగి రెస్ట్ రూంలో పడి ఉన్నాడు అని చెప్పాడు అతన్ని తీసుకొచ్చిన వాళ్ళలో ఒకరు. దాంతో సాగర్ వెంటనే తల ఊపి, అతన్ని కూడా వాళ్ళ పక్కనే మోకాళ్లపై కూర్చోబెట్టండి అని అన్నాడు. దాంతో మత్తులో తూలుతున్న అరుణ్ను తీసుకెళ్లి కులదీప్, కౌశిక్ పక్కనే నీల్ డౌన్ చేయించారు. అప్పుడు కాల్ లిఫ్ట్ చేసిన Sagar, this is Sagar, who's on the line అని స్టైల్గా అడిగాడు. నేను రాజారాం, రావుస్ ఫ్యామిలీ తరఫున మాట్లాడుతున్నాను. అవతలి వైపు నుంచి మృదువైన స్వరం వినిపించింది. అయితే సాగర్కి రాజారాం ఎవరో తెలియకపోవడంతో కేదార్ వైపు ప్రశ్నార్థకంగా చూశాడు. వెంటనే కేదార్ లేచి సాగర్ చెవి దగ్గరకు వంగి, రాజారాం అంటే హైదరాబాద్లో రావుస్ ఫ్యామిలీ వ్యవహారాలు చూస్తూ ఉంటాడు. త్వరలోనే ఆ ఫ్యామిలీకి హెడ్ అయ్యేందుకు అవకాశముంది. అతనే కాల్ చేశాడంటే ఇక్కడ జరిగింది అక్కడ దాకా చేరే ఉంటుందని అనిపిస్తుంది. అతనికి హైదరాబాద్ బడా ఫ్యామిలీలో చాలా పరిచయాలు ఉన్నాయి. బార్ అండ్ రెస్టారెంట్ ఫీల్డులోనే ఉన్నాడు అని చిన్నగా వివరించాడు. కొత్తగా వినిపించిన రాజారాం పేరు విని సాగర్ ముఖం చిట్లించి, హో, how are you bro అని కాస్త వెటకారం దట్టించి మరీ అడిగాడు సాగర్. అతని మాటలకు అవతల ఉన్న రాజారాంలో కాస్త అసహనం పెరిగినా తమాయించుకున్నాడు. నీ ముందున్న అరుణ్ను విడిచిపెట్టు. ఇప్పటికే చాలా ఎక్కువ చేశావు. కాస్త తగ్గకపోతే నువ్వు భారీ మూల్యం చెల్లించక తప్పదు. అవి ఎలా ఉంటాయో నీ ఊహకు కూడా అందవు అని మాటల్లోనే సాగర్ను భయపెట్టాలని చూశాడు రాజారాం. హో, అయితే నువ్వు నాకు వార్నింగ్ ఇస్తున్నావా? కానీ ఒకటి మర్చిపోకు, నువ్వింకా ఆ ఫ్యామిలీకి హెడ్ కాలేదు. అయిన తర్వాత ఇలాంటి మాటలు మాట్లాడితే బావుంటుంది. ప్రస్తుతానికి నీకంత సీన్ లేదు. అయినా నీ కంటికి నేనెలా కనిపిస్తున్నాను? నువ్వు వార్నింగ్ ఇవ్వగానే వణికిపోవాలా? ముందు నీ పొజిషన్ ఏంటో కన్ఫర్మ్ చేసుకో, ఆ తర్వాత నాకు కాల్ చెయ్యి అని స్ట్రాంగ్గా చెప్పి కాల్ కట్ చేశాడు సాగర్. ఆ తర్వాత అతను అరుణ్ వైపు కోపంగా చూశాడు. అప్పటికే మెల్లగా మత్తు దిగుతున్న అరుణ్కి అక్కడ ఏం జరుగుతుందో క్లారిటీ వస్తుంది. అప్పుడు సాగర్ అతని వైపు కోపంగా చూస్తూ, ఈ రాజారాం గాడిని చూసుకుని మీ ఫ్యామిలీ విర్రవీగుతుందా? లేక మీ తాతకున్న పేరు చూసుకొని ఈ రాజారాం గాడు ఎగిసిపడుతున్నాడా? నువ్వు నా దగ్గరుంటే బతిమిలాడాల్సింది పోయి నాకే వార్నింగ్ ఇస్తున్నాడు. చూడబోతుంటే నిన్ను కూడా తలకిందులు చేసి ఈ హోటల్ నుండి కిందకి విసిరాల్సి వచ్చేలా ఉంది అని బెదిరిస్తున్నట్లుగా అన్నాడు సాగర్. అపర కాలరుద్రుడిలా తన వైపు కోపంగా వస్తున్న సాగర్ని చూసి అరుణ్ బిక్కచచ్చిపోయాడు. చివరగా సాగర్ అన్న మాటలు విని అతని గుండెలు జారిపోయాయి. అసలే డ్రింక్ చేసి ఉండడంతో అతని ఒళ్లంతా చెమటలు పట్టి చిన్నగా వణికిపోయింది. దీంతో ఫ్లోర్పై మోకాళ్లపై కూర్చున్న వాడల్లా నిలువెల్లా ప్రాణభయంతో వెనక్కి జరుగుతూనే స్పృహ తప్పి పడిపోయాడు. వెంటనే అతని ప్యాంటు తడిసిపోవడం అక్కడి వాళ్ళందరికీ స్పష్టంగా కనిపించింది. అది చూసి మిగతా వాళ్ళంతా టెన్షన్ పడ్డారు. కాని సాగర్ మాత్రం పెద్దగా నవ్వుతూ, పిల్లకాకి ఒక్క మాటకే ప్యాంటు తడిపేసుకున్నాడు అని అన్నాడు. ఇంతలో మేనకా ఫోన్ రింగ్ అవడంతో ఆమె కాల్ లిఫ్ట్ చేసి పక్కకు వెళ్లి మాట్లాడింది. ఆ తర్వాత ఒక్క నిమిషంలోనే తిరిగి వచ్చి, శునకేశ్వర్కి సర్జరీ జరిగిందంట. ప్రస్తుతం అతని ప్రాణాలకు ప్రమాదం లేదు. కానీ దెబ్బలు బాగా తగలడంతో అతను ఇప్పట్లో లేచి తిరగలేడని డాక్టర్స్ చెప్పారు అని అంది. ఆ మాటలు విని సాగర్ చిన్నగా తల ఊపాడు. అతని ముఖంలో ఎక్స్ప్రెషన్ పెద్దగా మారలేదు. ఇంతలో సాగర్ ఫోన్ మళ్లీ రింగ్ అయింది. వెంటనే కాల్ లిఫ్ట్ చేసిన సాగర్, ఎవరు మాట్లాడుతున్నారు అని అడిగాడు. హాయ్ సాగర్, నేను ఆనందరావుని మాట్లాడుతున్నాను. స్వయంగా నేనే నీకు ఫోన్ చేస్తానని నేను కూడా అనుకోలేదు అంటూ కొంచెం ఆశ్చర్యంతో కూడిన ఒక ముసలి గొంతు వినిపించింది. లౌడ్ స్పీకర్ ఆన్ చేయడంతో ఆ కాల్ చేసింది ఎవరో ఆ ప్రైవేట్ రూంలో ఉన్నవారికి క్లియర్గా అర్థమైంది. అవునా ఆనందరావు గారు, మీరింకా నిద్రపోలేదా? అయినా ఈ సమయంలో కాల్ చేశారు, నేను మీకెలా సాయపడగలను అని అంతే చిత్రంగా సమాధానమిచ్చాడు సాగర్. నాకేం కావాలో నీకు బాగా తెలుసు. అయినా ముక్తా ఫ్యామిలీలో పనికిరాని ఇల్లరికపు అల్లుడిగా ఉన్న నువ్వు అగ్నిహోత్రి ఫ్యామిలీ వారసుడివని నేను అస్సలు ఊహించలేదు. అలాగే స్వప్నలో కంపెనీ సీఈఓ అని కూడా అనుకోలేదు అని కాస్త కోల్డ్ వాయిస్తో అన్నాడు ఆనందరావు. ఆ మాటలకు సాగర్ మనసులోనే చిన్నగా నవ్వుకున్నాడు. ఆనందరావు తన గురించి అన్ని విషయాలు చెప్పడాన్ని చూసి సాగర్ ఏమాత్రం ఆశ్చర్యపోలేదు. ఇవన్నీ చెప్పడానికే నాకు ఫోన్ చేశారా? కనుబొమ్మలు ముడేస్తూ అన్నాడు సాగర్. లేదు లేదు, అగ్నిహోత్రి ఫ్యామిలీ నుండి నిన్ను ఆల్రెడీ గెంటేశారు. ఇక మునిగిపోయే నావలాంటి స్వప్నలో కంపెనీని పట్టుకుని ఎన్నాళ్ళు వేలాడతావు? నీలో చాలా టాలెంట్ ఉంది, అందుకే నేను చెప్పేది జాగ్రత్తగా విను అని ఒక్క క్షణం ఆగాడు. సాగర్ సైలెంట్గా ఉండడంతో అతను మళ్ళీ కొనసాగిస్తూ, ఇప్పుడు నా మనవడిని విడిచిపెడితే మా ఫ్యామిలీ నీకు తప్పకుండా సహాయం చేస్తుంది. రేపు నీ కంపెనీ మూతపడి నువ్వు రోడ్డున పడ్డప్పుడు నీకు ఖచ్చితంగా ఒక జాబ్ ఇప్పించగలను. దీంతో నువ్వు ఏ చీకు చింత లేకుండా కాలం గడిపేయవచ్చు అని సాగదీస్తూ చెప్పాడు ఆనందరావు. నువ్విలా పిచ్చి పిచ్చిగా మాట్లాడితే నా చేతిలో ఉన్న నీ మనవడి పరిస్థితి ఏమవుతుందో ఆలోచించలేదా ఆనందరావు గారు? నీ మనవడి భవిష్యత్తు నా చేతుల్లో ఉందని తెలిసి కూడా మీరిలా కేర్లెస్గా మాట్లాడే ధైర్యం చేస్తున్నారా అని స్పృహ తప్పి పడి ఉన్న అరుణ్ వైపు చూసి సైడ్ స్మైల్ ఇస్తూ అన్నాడు సాగర్. మళ్ళీ అంతలోనే, చూడండి ఆనందరావు గారు, నాకు గనక తిక్క రేగిందంటే ఆ శునకేశ్వర్ గాడిని కిటికీలో నుంచి విసిరేసినట్లుగా నీ మనవడిని కూడా అలా బయటికి దొబ్బి పారేస్తాను. వాడెలాగో బతికి బట్ట కట్టగలిగాడు, కాని నీ మనవడికి మాత్రం అలాంటి లక్ ఎదురవుతుందని మాత్రం అనుకోకండి అని కూల్గానే వార్నింగ్ ఇచ్చాడు సాగర్. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? నీకంత దమ్ముందా అని కోపంగా రెట్టించి అడిగాడు ఆనందరావు. టన్నులు టన్నులు లెక్కుంది, చూపించమంటావా అని ఏమాత్రం తగ్గకుండా సాగర్ రిప్లై ఇచ్చాడు. ఆ గొంతులో వినిపించిన కోపానికి అవతలి వైపున్న ఆనందరావు వణికిపోయాడు. దాంతో కొంచెం వెనక్కి తగ్గుతూ, నీకేం కావాలి అని అడిగాడు. నాకేం వద్దుగాని తప్పు చేసినప్పుడు ఎవరైనా సారీ చెప్పి తీరాలి కదా. పెద్దలు ఎంతో అనుభవం కలవారు. మీకు ఈ విషయంలో నేను కొత్తగా చెప్పాల్సింది ఏమీ లేదనుకుంటా అని సాగర్ నర్మగర్భంగా మాట్లాడాడు. అతని మాటలు విని ఆనందరావు అగ్గిమీద గుగ్గిలమైపోయాడు. వాట్? నేను నీకు సారీ చెప్పాలా? నేనెవరో నా స్థాయి ఏంటో నీకు తెలుసా? నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా అని ఈసారి వాయిస్ మరింత రేస్ చేస్తూ అడిగాడు ఆనందరావు. హో, అయితే సరే, నేను నీకు కేవలం 5 సెకండ్ల టైం ఇస్తాను. ఆ తర్వాత కూడా నీ నిర్ణయం మారకపోతే నీ మనవడి శవాన్ని తీసుకువెళ్ళడానికి ఒక మంచి శవపేటిక రెడీ చేయించుకో అని వెటకారంగా అన్నాడు సాగర్. అతని మాటలు వినగానే ఆనందరావుకి చెమటలు పట్టాయి. అప్పటికే శునకేశ్వర్ విషయంలో సాగర్ చేసిన పని విని ఉండడంతో అతను కాస్త వెనక్కి తగ్గాడు. ఓకే సాగర్, ఆల్ రైట్, మా రావుస్ ఫ్యామిలీ తరఫున నీకు సారీ చెప్తున్నాను. కానీ నా మనవడిని మాత్రం ఏం చేయకు. నీ స్వప్నలో కంపెనీకి కూడా ఇప్పటి నుంచి ఎలాంటి ఇబ్బందులు కలిగించను అని ముక్తసరిగా సమాధానమిచ్చాడు ఆనందరావు. అతను చెప్పిన మాటలు ఆ ప్రైవేట్ రూంలో ప్రతిధ్వనించాయి. దీంతో అక్కడ ఉన్నవారంతా అవాక్కయ్యారు.
ఆనందరావు సారీ చెప్పడమంటే అతని ఎంటైర్ ఫ్యామిలీ మొత్తం సాగర్ ముంగిట తలవంచినట్లే. ఇన్నాళ్లు హైదరాబాద్లో ఏకఛత్రాధిపత్యం వహిస్తున్న ఒక్కొక్కరి ఫ్యామిలీకి కొమ్ములు వంచుతున్న ధీరుడిలా సాగర్ అక్కడున్న వాళ్ళందరికీ కనిపించాడు. సరే, మీరు చెప్పిన అపాలజీని నేను అంగీకరిస్తున్నాను. వెంటనే అరిటాకు హోటల్కి ఎవరినైనా పంపించి మీ మనవడిని తీసుకువెళ్ళమని చెప్పండి అని సింపుల్గా చెప్పి కాల్ కట్ చేశాడు సాగర్. కానీ సాగర్కి సారీ చెప్పాల్సి వచ్చినందుకు అవమాన భారంతో ఆనందరావు గుండెలు మండిపోయాయి. ఒక జూనియర్ చేతిలో తన పరాభవాన్ని అతను మర్చిపోలేకపోతున్నాడు. దీంతో కసిగా అతను ఎదురుగా ఉన్న గోడపై గట్టిగా పిడికిలితో కొట్టాడు. అదంతా చూసిన అక్కడి వాళ్ళు సాగర్ని పనికిరాని వాడని, చేతకాని ఇల్లరికపు అల్లుడని అనేంత ధైర్యం చేయలేకపోయారు. ఇంతలో రూమ్ బయట నుంచి ఎవరో వస్తున్నట్లుగా అడుగుల శబ్దాలు వినిపించడంతో అక్కడ ఉన్నవారంతా అలర్ట్ అయ్యారు. గుమ్మం దగ్గర నిలబడిన వారంతా వచ్చేవారికి దారి ఇస్తున్నట్లుగా పక్కకి తొలగిపోయారు. ఒక 20 మంది భారీ కాయులు ఆ గదిలోకి వచ్చారు. చూడటానికి కండలు తిరిగిన దేహాలతో చాలా ఎత్తుగా, బలిష్టంగా, అధునాతన ఆయుధాలతో భయంకరంగా కనిపించారు. వాళ్ళందర్నీ లీడ్ చేస్తూ ముందుగా లోపలికి వచ్చిన గౌతమ్ను చూసి కేదార్ మొహంలో రంగులు మారిపోయాయి. కాని తన మనుషులందరితో వచ్చి తన ఎదురుగా నిలబడిన గౌతమ్ని చూసి సాగర్ నవ్వుతూ, ఇంత రాత్రి టైంలో బయటకి వచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండడం మంచి విషయమే. కాని ఇంతమందిని వెంట తెచ్చుకోవడం చూస్తుంటే ఈ సాగర్ చేతిలో దెబ్బలు తింటానని మిస్టర్ గౌతమ్ ముందే భయపడ్డాడా అని వెటకారంగా అడిగాడు. ఆ మాటలు వినగానే ఆ గదిలో ఉన్న వాళ్ళంతా కరెంట్ షాక్ కొట్టినట్లు చూశారు. వెంటనే ఆ గుంపు మొత్తం గుసగుసలతో నిండిపోయింది. ఎదురుగా ఉన్న గౌతమ్ని పట్టుకొని ఇష్టమొచ్చినట్లు మాట్లాడుతున్నాడేంటి? ఈ సాగర్కేమైనా పిచ్చి పట్టిందా? ఇప్పటి వరకు తన ఆటలు సాగాయని గౌతమ్ దగ్గర కూడా తన ప్రతాపం చూపించాలనుకుంటున్నాడా? అనవసరంగా గౌతమ్తో తలపడి కొరివితో తలగొక్కుంటున్నాడు. అతనికి కోపం వచ్చిందంటే ఈ సాగర్ను ఇక్కడికిక్కడే చంపి చెరువుల్లో చేపలకి ఆహారంగా విసిరేయడం గ్యారంటీ అంటూ రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. కానీ అక్కడికి వచ్చిన గౌతమ్ని చూసి మోకాళ్లపై నిల్చున్న ప్రతాప్ వర్మ, కులదీప్లకు ధైర్యం వచ్చింది. గౌతమ్ గారు వచ్చారు, ఇక నువ్వు చావు నుంచి తప్పించుకోలేవు. నీ చావే అతని రూపంలో ఎదురుగా వచ్చి నిల్చుంది <laughs> అని పెద్దగా నవ్వుతూ అన్న ప్రతాప్ వర్మ, గౌతమ్ గారు, ఇతన్ని చంపడంలో మీరు నాకు సహాయం చేయాలి అని కసిగా పళ్ళు కొరుకుతూ గౌతమ్తో అన్నాడు. మరోవైపు మోకాళ్లపై ఉన్న కులదీప్కి గౌతమ్ని చూడగానే ప్రాణం లేచి వచ్చినట్లు అయింది. ఒక్కసారిగా అతని కళ్ళు మెరిసిపోతూ ఉండగా, అన్నయ్యా, త్వరగా నన్ను రక్షించు. ఈ సాగర్ అప్పట్నుంచి మమ్మల్ని ఇలా మోకాళ్లపై నిలబెట్టాడు. ఈరోజు వాడి కాళ్ళు విరగ్గొట్టాలి వీడి చావు భయంకరంగా ఉండాలి అని దవడ కండరం బిగిస్తూ అన్నాడు. గౌతమ్ని చూసిన ఆనందంలో కులదీప్, ప్రతాప్ వర్మ కొంచెం దూకుడుగా ప్రవర్తించారు. అయితే వారిద్దరి మాటలు పట్టించుకోని గౌతమ్ సాగర్కి ఎదురుగా ఉన్న చైర్లో స్టైల్గా కూర్చుని, వెల్ సాగర్, చాలా కాలం తర్వాత నిన్ను కలుసుకున్నాను అని విష్ చేస్తున్నట్లుగా అన్నాడు. అవును, నువ్వు చాలా మారావు. చూస్తుంటే ప్రోఫౌండ్ మాస్టర్ 8th లెవెల్కి అప్గ్రేడ్ అయినట్లు కనిపిస్తుంది అని సాగర్ కూడా నవ్వుతూ ప్రశ్నించాడు. సరిగ్గానే ఊహించావు, అంతా నువ్వు చూపించిన ఆ పవర్ పిల్ వల్లనే జరిగింది అని హుషారుగా అన్నాడు గౌతమ్. సాగర్తో కులాసాగా మాట్లాడాడు. కాని కులదీప్ వైపు కనీసం కన్నెత్తి కూడా చూడలేదు గౌతమ్. వాళ్ళిద్దరూ అలా క్యాజువల్గా మాట్లాడుకోవడం చూసి అక్కడున్న వారికి ఫ్యూజులు ఎగిరిపోయాయి. మంది మార్బలంతో అక్కడికి వచ్చిన గౌతమ్ సాగర్ పని పడతాడని అనుకుంటే ఏదో చాలా కాలం తర్వాత కలిసిన ప్రాణ స్నేహితుల్లాగా కుశల ప్రశ్నలు అడగడం చూసి అక్కడున్న వారికి ఏమీ అర్థం కాలేదు. ఏదో కొరియన్ సినిమాను అరవ సబ్ టైటిల్స్తో చూస్తున్నట్లుగా అర్థం కానట్లుగా ఎక్స్ప్రెషన్స్ పెట్టారు. ఇక అప్పటి వరకు సెగ తగిలిన పాప్కార్న్లాగా తెగ చిటపటలాడిన ప్రతాప్ వర్మ, కులదీప్ కూడా వాళ్ళ సంభాషణ విని ఒక్కసారిగా సైలెంట్ అయ్యారు. తమ గాయాల తాలూకు బాధను ఓర్చుకుంటూ గౌతమ్ కూడా తమను కాపాడలేడని గ్రహించి లోలోపల కుమిలిపోసాగారు. వెల్ సాగర్, నువ్వు ఫోన్లో చెప్పింది నిజమేనన్నమాట. ఇక్కడి సిచ్యువేషన్ కరెక్ట్గానే ఉంది అని చుట్టూ చూస్తూ చెప్పాడు గౌతమ్. అని చిన్నగా తలూపాడు సాగర్. మరి మార్కెట్లో స్ప్రెడ్ అవుతున్న న్యూస్ గురించి ఏంటి? అది కూడా నిజమేనా అని అడిగాడు గౌతమ్. అవును, రేపు మా స్వప్నలోక్ కంపెనీలో 10 గంటలకు వేలం జరుగుతుంది అని చిరునవ్వుతో చెప్పాడు సాగర్. శత్రువుగా చూడాల్సిన గౌతమ్ను సాగర్ స్నేహితుడిలా ఎందుకు ఆదరించాడు? స్వప్నలోక్ గ్రూప్లో జరగబోతున్న వేలం ఏమిటి? దాని వెనుక ఉన్న సాగర్ ఉద్దేశం ఏంటి? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.